నిజంగా పల్లవి ప్రశాంత్ మనసు చూస్తుంటే చూడముచ్చటగా అనిపిస్తుంది. ఇంత మంచితనం ప్రశాంత్కి ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు అని అనక మానక తప్పదు. ఇక లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇంతకీ ఏంటని అనుకుంటున్నారా? శివాజీ అన్న, ప్రశాంత్ వీళ్ళిద్దరూ కూడా కూర్చున్న సమయంలో శివాజీ అన్న, అరే ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది కదా, ఈ 3 రోజుల తర్వాత Bigg Boss season 7 title winner Pallavi Prashanth అని అనౌన్స్ చేసిన తర్వాత నీకు ఎలా అనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ నాకైతే నిజంగా ఆ కల కోసం ఈగల్గా వెయిట్ చేస్తున్నాను రా ప్రశాంత్ అని అనగానే, ఎందుకన్నా ఎవరన్నా సరే నేను విన్నర్ అవ్వాలని అనుకుంటారు, మరి నువ్వెందుకన్నా నన్ను విన్నర్గా చెయ్యాలని అనుకుంటున్నావంటే, అది కాదురా, కామన్ మ్యాన్గా వచ్చినప్పుడు నిన్నందరూ కూడా ఎంతో టార్గెట్ చేశారు, కానీ కామన్ మ్యాన్కు ఉండే సత్తా ఏంటనేది వీళ్ళకు కూడా తెలియాలి కదా. అంతేకాదు నువ్వు ఈ సీజన్ విన్నర్ అవ్వాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అలాగే నువ్వే విన్నర్ అవుతావు అని అన్నాడు. ఇక ఆ తర్వాత నిజంగా thank you so much అన్న, నీలాంటి కల్మషం లేని ప్రేమ బిగ్ బాస్ హౌస్లో నాకు దొరికినందుకు. ఎందుకంటే ఎవరన్నా సరే వాళ్ళు వాళ్ళు గెలవాలి అని అనుకుంటారు, కానీ నువ్వు వచ్చిన కాడి నుంచి నీ గెలుపు కన్నా నా గెలుపు కోసమే ఆలోచిస్తున్నావు చూడన్నా, నిజంగా హ్యాట్సప్ అంటూ శివాజీ అన్నకి హ్యాట్సప్ చేశాడు పల్లవి ప్రశాంత్. అయితే శివాజీ అన్న, అరే నీకు 50 లక్షలు వస్తే నిజంగానే వాళ్ళకి ఇచ్చేస్తావా అని అడిగాడు. అన్న నిజంగానే నేను ఎవరైతే రైతు కుటుంబాల్లో బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ప్రెస్ మీట్ పెట్టి మరీ ఇస్తాను. ఒకవేళ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నారు, బాగా ప్రమోషన్ కాని అనుకుంటారేమో, నాకు అలా కాదన్నా, నేను డబ్బులు పంచేది ఎవరికన్నా తెలియకపోతే వెంటనే నన్ను నెగిటివ్ చేసిన వాళ్ళు డబ్బులు బిగ్ బాస్లో కప్పు విన్నర్ అయ్యేంత వరకు ఒక మాట, విన్నర్ అయ్యాక మరో మాట అంటారని మొత్తానికి అందుకే నేను ఎవరికి హెల్ప్ చేస్తున్నానో వాళ్ళకి అన్నీ క్లియర్గా చెప్పే బాధ్యత నాది. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ మాట తప్పాడు అని మిగిలిన నాకెవరైతే ఓటేశారో ఆడియన్స్ బాధపడకూడదు కదా అంటూ చెప్పడంతో శివాజీ అన్న ఒక్కసారిగా సోఫాలో నుంచి లెగిసి ప్రశాంత్కి సెల్యూట్ చేశాడు. నిజంగా ఒక విన్నర్కి అయ్యే లక్షణాలు నేను ఇప్పటి వరకు నీలోనే చూశాను, నిన్నే అనుకున్నానురా. ఏదేమన్నా సరే నువ్వు అనుకున్న కర్తవ్యాన్ని మాత్రం మర్చిపోకు సుమా అంటూ రైతు బిడ్డకి చెప్పాడు. ఏదేమన్నా సరే మన రైతు బిడ్డ శభాష్ అనే చెప్పాలి. ఈ రోజుల్లో ఒక రూపాయి వేస్తే చాలరా బాబు అని అనుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. అంతెందుకు మనమే ఆలోచించుకుంటాం, కానీ పల్లవి ప్రశాంత్ ఎప్పుడూ అలా ఆలోచించుకోలేదు. ఒక్క ట్రోఫీ మాత్రమే నాకు రావాలి, మిగిలిన డబ్బులు ఎవరైతే రైతులుగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇవ్వాలి అని అనుకుంటున్నాడు చూడండి. అందుకే తనని విన్నర్ రేసులో నిలబెట్టిందనే చెప్పాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.